Hi friends, welcome to my channel. మేమైతే ఇవాళ రోజా ఇఫ్తార్ చేపిస్తున్నామండి. అందుకని మేము భోజనాలు పెట్టాలనుకుంటున్నాము. రెడీ చేస్తున్నామండి అన్ని వంటక వంటకి. మా పెద్దనాన్నే అవుతారండి. మా పెద్దనాన్న వంట చే చేస్తున్నారు. కటింగ్ మొత్తం కటింగ్ చేస్తున్నారు ఉల్లిపాయలన్నీ. తర్వాత నెక్స్ట్ టమాటాలు. మా పెద్దనాన్న అండి దుగ్గిరాల్లో ఫేమస్ అండి. మంచి మంచిగా చేస్తారు వంట అయితే, బాగా ఉండిద్ది. ఇది పెరుగు పచ్చడిలోకి సన్నగా తరుగుతున్నారు. ఇదేమో రైస్లో కూరలు అండి.
నైట్ అయితే దూరం పడతా సాయంత్రం.
బాబాయ్ మొత్తం ఎన్ని కిలోలు వండుతున్నారు ఇవాళ?
ముప్పై ఐదు
ముప్పై ఐదు కేజీలు. రైస్ అయితే కూర దానికి సరిపడట ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు
మొత్తం ఖర్చు ఎంత అయ్యిద్ది ఇది మొత్తం అయ్యేసరికి?
ముప్పై వేలు అవుతాయి.
ముప్పై వేలు అయ్యిద్ది. ఈ సరౌండింగ్ మొత్తం మా పెద్దనాన్నేనండి చేసేది. కాస్ట్ కూడా చాలా తక్కువ తీసుకుంటారు, అందరికంటే చాలా తక్కువ తీసుకుంటారు. టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. ఎప్పుడు చేసినా కానీ మంచిగా వచ్చిద్ది. మాకైతే మాత్రం మేము ఎప్పుడు ఈయనకే చెప్తుంటాము.
एक बार बाबा की एक बार।
ఎన్ని కట్టలు ఇవి?
నలభై.
నలభై కట్టలు. రెండు వందల యాభై మందికా?
బోటి బాగుంటుంది,
పెద్దనాన్న దీంట్లో బోటీ వేస్తే బాగుండిద్దా?
గోంగూరలో బోటి బాగుంటుంది అది. లేకపోతే మటన్ వేసుకోవాలి
మటను. ఇప్పుడేంది ఇది? ఏమి లేదా, మామూలేగా?
మామూలే. పతాలు జనం వేసింది
ఏమేమి వేస్తారు? టమాటా, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, ధనియాల పొడి.
అవన్నీ, నూనె, అల్లం పేస్ట్, కొబ్బరి
ఉమ్.
అసలు మా పెద్దనాన్న గోంగూర వండితే మామూలుగా ఉండదు, అసలు మిగలదు.
పేస్ట్.
ఇటు తిప్పు ప్రసాద్, ప్రసాద్కి తీద్దాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
నలభై.
నలభై సంవత్సరాల నుంచి.
లేదు లేదు, నువ్వు తీయ.
అది సొబ్బి పడతాగే.
ప్రసాద్ ప్రసాద్ కొడితే ఏ ఫంక్షన్ అయినా ప్రసాద్ అన్న ఇలా ప్రసాద్ అంకుల్ లేకపోతే జరగదు.
ప్రసాదు
ప్రసాద్ అంకుల్ ఐదు వందలు లేకపోతే రారండి.
అవే కూర, పాలకూర
పాలకూర, కూర,
కడగడు.
डालते हैं, कहते ना इसमें खाजन.
సుక్క కూర మురుగులాని శాతారు సుక్క కూర.
అసలు చీతమ్మిని సుక్క కూర ములుగు నారాయణ పాటలుగా వేస్తే
ఆహా. అచ్చా కానీ
కొండ గోంగూర ఒక్కటే కాకుండా చుక్కకూర వేయాలా?
ములుగు నారాయణ కదా
పాలకూర
పాలకూర
పాలకూర.
పాలకూర వేస్తే ఎక్కువ పులుపు ఉండదు కదా. ఇది మిక్సీలో తిప్పాలా మామూలుగా పప్పు గుత్తితో వచ్చేసి మెత్తగా అయిపోయిద్దా?
మామూలుగానే మిర్చితో పని లేదు, రుబ్బటమే మేము.
మేమైతే ఇంట్లో వండుకోవాలనుకో కుక్కర్లో వేయాలి,
మీరు అక్కలు మేము అక్కర్లా, మేము దేంట్లోనే వేస్తాం.
అక్కర్లే. ఇవాళ మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరూ గోంగూర ఎలా చేయాలో నేర్చుకోవాలి. కుక్కర్లో వేయకుండా మెత్తగా వచ్చేసిద్దండి. మీరు కూడా కొండ గోంగూరలో పాలకూర అంట వేయండి, చాలా బాగా అంటే పుల్లగా ఉండకుండా రుచిగా ఉండిద్ది.
ధనియాల పౌడర్ అండి బాగానే వేస్తున్నారు.
ఫంక్షన్స్లో ఆడపిల్లలు చెయ్యి పెడితే వంట రుచిగా వచ్చేసిద్దండి, ఇంటి ఆడపడుచు.
వంట రుచిగా వస్తుంది. మా ఊరు దుగ్గిరాలండి ఇది. మా మామయ్య ఊరు, మా మామళ్ళ అబ్బాయి భోజనాలు పెడతారు.
దుగ్గిరాల దుగ్గిరాల మండలం చుట్టూ ఉన్న గ్రామాలకన్నిటికీ మా పెదనాన్న మంచి ఫేమస్. బిర్యానీ అయినా పలావ్ అయినా కిచిడి అయినా బాగా వండుతారు.
గోంగూర బాగా రుచి ఉంటుంది కానీ
ఎక్కడ నేర్చుకున్నావు? మా తాతయ్య అప్పుడు.
మా తాతయ్య దగ్గర. ఓకే.
మాది దుగ్గిరాల మండలం అండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తానికి కూడా మేం చిన్నప్పుడైతే మా తాతయ్య గారు వండేవాళ్ళు. అప్పట్లో బిర్యానీ తెలియదు కానీ పలావ్ అంటే చాలా ఫేమస్ అండి. సో అప్పుడు చేస్తున్న పలావ్ యాజ్ it ఈజ్గా అయితే మా పెదనాన్నగారు అయితే మా తాతయ్య దగ్గర నేర్చుకొని అంతే అద్భుతంగా వండుతున్నారనమాట. సో వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇలాగే ఫంక్షన్స్కి చక్కగా వండుతారండి. చాలా క్లీన్గా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ప్రజెంట్ డేస్లో అయితే మనము ఎన్ని రకాల అంటే టేస్టింగ్ సాల్ట్ లాంటివి కలిపేసి టేస్ట్ రావడం కోసం అయితే చేస్తారు. కానీ ఇంత న్యాచురల్గా అంటే ఏమి టేస్టింగ్ సాల్ట్ కానీ బిర్యానీ మసాలాలు కానీ ఏమి యూజ్ చేయలేదనమాట. అన్నీ కూడా ఇంట్లో మా చేత గ్రైండ్ చేపించారనమాట. చక్కగా చికెన్ కూడా చూసారా ఏ విధంగా అయితే పసుపు అలాగే దీంట్లో వెనిగర్ అయితే వేసి చక్కగా నీట్గా కడిగారండి. అంతే చాలా సూపర్గా ఉండిద్ది. కానీ వీళ్ళిద్దరూ పడుతున్న కష్టం అనేది నార్మల్గా మనమైతే చేయలేమన్నమాట. సో అక్కడ వేడిగా నించోలేకపోయాను. ఇలాగే వీళ్ళు దుగ్గిరాల మండలము ఈ చుట్టుపక్కల గ్రామాలకి వండుతారు కదా, మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే వీళ్ళ చేత వండించుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి. నేనైతే వీళ్ళ డీటెయిల్స్ అయితే మీకు కాంటాక్ట్స్ ఇస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, అంతే కాదండి, చాలా నా అయితే తిన్న వాళ్ళందరూ కూడా చాలా ఘాటుగా లేకుండా మసాలాలు ఆ స్పైసెస్ ఏం లేకుండా చాలా సూపర్గా ఉంది. తింటున్న కొద్దికి తినాలనిపించింది. అంటే ఎందుకంటే అలా అంటున్నాను, ఉపవాసాలు ఉన్న వాళ్ళు మసీదులోనే చాలా వరకు స్నాక్స్ ఐటమ్స్, జ్యూసెస్ అలాంటివి తినేస్తారనమాట, తాగేస్తారు. సో వచ్చిన తర్వాత అయితే భోజనం అనేది చాలా తక్కువ తింటారు, చాలా లైట్గా. కానీ మేమైతే ఈరోజు చాలా రికార్డే అనమాట. అందరూ కూడా తృప్తిగా భోజనం చేశారండి. ఎంత ఎంతమంది పిలిచామన్నది కాదు, ఎంత తృప్తిగా భోజనం చేపించామన్నది ముఖ్యమన్నమాట. సో మేమైతే చాలా సాటిస్ఫైయింగ్గా ఉన్నాం. ఎందుకంటే మేము చేసిన కష్టానికి వీళ్ళు పడిన కష్టానికి అయితే రిజల్ట్ అనేది చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా తృప్తిగా భోజనం చేశారండి. మేము పడ్డ కష్టం అంతా చక్కగా రిలీఫ్ అయిపోయింది. సో చూడండి, అంతేకాదు ఫ్రెండ్స్, ఏంటంటే నేను ఉపవాసం ఉండి ఇది వీడియో రికార్డ్ చేస్తున్నాను, అందుకనే మొత్తం కూడా నేనైతే క్లారిటీగా యాజ్ it ఈస్గా ఏం వేశారు అనేది కొలతలతో సహా నేను చెప్పలేకపోయాను. అదొక సరదా అండి. ఎందుకంటే మనం విలేజ్లో అంటే ఆర్డర్స్ ఇచ్చేసి చక్కగా అంటే ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఖలియా
ఏంటంటే ఇంటి దగ్గర ఏమి ఉండకుండా చక్కగా వండి ఆ టైంకి ఇంతమందికి కావాలంటే తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇంటి దగ్గర మన మన ఇంటి ముందు ఈ విధంగా అయితే వండుతుంటే అది కూడా మనం హెల్ప్ చేస్తూ అసలు ఆ తృప్తి మళ్ళీ, అంటే ఆ జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ అసలు మనం ఎన్ని చేసినా కానీ రావన్నమాట.
పలావ్లోకి అసలు ఖలియా చాలా బాగుండిద్ది కదా కాంబినేషన్.
అంతేనండి, విలేజ్ లైఫ్ అంటేనే ఇలాగే నలుగురు కలిసి వంట వండుకొని ఆ తృప్తి వేరనమాట. సో చూడండి, వండుతున్న వాళ్ళు మా పెద్దనాన్న కాబట్టి నేనైతే మాత్రం చాలా ఫ్రీగా అయితే వీడియో తీసుకోగలిగాను. సో పలావ్లోకి కలియా అంటే నాకు చాలా ప్రాణం అండి అసలు. అందులో ఇవాళ దీంట్లో చికెన్ వేసి చేశారు కదా, అబ్బో అసలు టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. మ్యాజిక్ చేసినట్టే ఉందండి. కూరలు అన్నీ కూడాను సూపర్గా కుదిరిని, ఉప్పు పసుపు కారాలు అన్నీ కూడా వేసినవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే అయింది. సో చూడండి, ఎంత వీళ్ళ ఏజ్కి తగ్గట్టు ఈ రోజుల్లో చేసే వంటలతో ఢీ కొట్టినట్టు ఉన్నాయన్నమాట వీళ్ళు చేసే వంటలు. ఏ రెస్టారెంట్ కూడా పనికిరాదు. మెచ్చుకున్న వాళ్ళు చెప్తే చాలండి, ఎందుకంటే వాళ్ళు తిన్నవాళ్ళు అంత బాగుందని చెప్పి రివ్యూ ఇచ్చారు. ఇంకా కొంతమంది అయితే మా తాత చేసిన వంట గుర్తొచ్చిందని పెద్దవాళ్ళు అన్నారనమాట. అప్పట్లో తిన్నట్టుందిరా మీ నా తాతయ్య గుర్తొచ్చారు అన్నారు. సో మాకైతే చాలా సంతోషం అనిపించిందండి.
इधर देखो क्या करते हैं तुम्हें?
దాల్ కాటు
दाल काटन है।
Very good. <laughs>
क्या पढ़ मुको అడుగు అడుగు.
क्या पढ़ ली माँ तू? तुम्हें क्या पढ़ ले?
A B C D one two hundred.
One two hundred आते हैं,
Book में देखो पहले
देखे नहीं सकाते नहीं। हाँ
इधर देखे।
डालो उसमें कहते सो भी तुम्हें करे पूरा।
ఇదైతే చికెన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే లవంగా చెక్క అన్నీ వేశారనమాట ఆయిల్లో. సో అన్నీ కూడా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేదాకైతే చక్కగా ఫ్రై చేశారనమాట. ఉల్లిపాయలు పచ్చిగా ఉండకూడదండి, టేస్ట్ ఉండదు. చూడండి, నేనైతే మాత్రం ఈ వీడియో మధ్యలో మధ్యలోనే వెళ్ళిపోయి కొంచెము అలా అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. నాకైతే అసలు ఓపిక లేకుండే. సో చూడండి, మా పెద్దనాన్న అయితే అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అలాగే చేస్తున్నారు.
क्या डाले ऐसा डालते हो बाबू, ऐसा डाले कैसा डाले तुम्हारे कुको ऐसा डालते।
చూసారా ఆనియన్స్ అయితే ఎలా ఫ్రై అయినాయో. ఇది చికెన్ కోసం అండి. సో మిగతా ప్రాసెస్ కొంతవరకే నేను చేయగలిగాను కదా, మిగతాది మొత్తము ప్రిపేర్ అయిన తర్వాత వచ్చానమాట. సో వెళ్ళిపోయి రెస్ట్ తీసుకునేటప్పటికి టైం తెలియలేదు, ఉపవాసాలు ఉన్నాను కదండి. సో అందుకని చెప్పి పూర్తిగా యాజ్ టీజ్గా అయితే నేను వీడియో తీయలేకపోయాను అనమాట. సో చూడండి,
हाँ बोली बोली।
కర్రీ ఇంత రెడ్గా కనిపిస్తుంది కదా, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అసలు స్పైసీగా లేకుండా చక్కగా ఉందన్నమాట, పర్ఫెక్ట్గా. చికెన్ అయితే మాత్రం అసలు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు.
इसमें देखो कितना पक्का लाल दिखता है कि मेरे फोन में सीधे दिखता नहीं।
वो कौन किसका नहीं
मुनीर का मेरा फोन फिक्का।
खाने में दही हटे।
ये
अंदर है।
కర్రీ ఇంత రెడ్గా కనిపిస్తుంది కదా, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అసలు స్పైసీగా లేకుండా చక్కగా ఉందన్నమాట, పర్ఫెక్ట్గా. చికెన్ అయితే మాత్రం అసలు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు.
इसमें देखो कितना पक्का लाल दिखता है कि मेरे फोन में सीधे दिखता नहीं।
वो कौन किसका नहीं
मुनीर का मेरा फोन फिक्का।
खाने में दही हटे।
ये तड़वा को इतना
చికెన్ ఇంత రుచిగా రావడానికి దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్ వేశారండి, అదైతే స్కిప్ అయిపోయింది. అదేంటో చెప్తాను. జీడిపప్పు నూక, పుచ్చపప్పు నూక అయితే మనం నానబెట్టేసి చక్కగా మిక్సీ పట్టించామండి, అది వేశారనమాట. అది కూడా ఫైనల్లో వేయాలి. చాలా గ్రేవీగా ఉంటుంది, స్పైస్ అనిపించదు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. చికెన్లో వేసుకోండి. ఇంకా కలియాలో అయితే చింతపండు వేసేసారండి వాటరు. ఇంకా ఇది ఉడికిన తర్వాత దీంట్లో కొత్తిమీర చల్లేసుకుంటే, అలాగే పుదీనాకుల్ని కూడా వేసుకున్నారు.
मूसा खिला।
చూడండి మన కన్సిస్టెన్సీ అంటే ఎంత చిక్కగా ఉండాలనేది చూస్తున్నారనమాట. సో అందరికీ సరిపోవాలి అంటే చెప్పారు కదా థర్టీ ఫైవ్ కేజెస్ అనమాట రైస్. సో దానికి తగ్గట్టుగా కలియా వండుకున్నారు. ఉప్పు సరిపోలేదని కొద్దిగా వేశారనమాట.
जब क्या हुआ था तो अमरावती सब भी दिखाते हैं लेकिन बनना नहीं। डेवलपमेंट का खबर में दिखाते हैं, कितना होता है कैसे पब्लिकली सब कुछ तैयार करते हैं लेकिन दिखा नहीं। सब जगह जगह एक चांस का सिस्टम को डाल रहे थे। पीछे से पाँच साल जो है ना इन एक चांस का सिस्टम इधर आ गया।
बीस पर छः आने का मामूल चावल है।
बीस पर छः।
ये पच्चीस को टैक्स डालता है वो राइस वाले
हाँ तीस है।
आते इस पर भी टैक्स ना मरते वो बड़ा वाले एक केजी बढ़ाए उसको तीस कर
तीस कर को रेट बढ़ाए।
जरा केजी का
किलो एक सौ बीस।
हाँ उन बोले हबे रकम में कम पड़ते का को।
ఏడు.
वो बात अब मेजे नीर समा खेले।
రెండు వందల యాభై మంది తింటారు.
हम्म
ముప్పై ఐదు కేజీలు రెండు వందల యాభై మంది. ఇ- ఇరవై బాసుమతి, పదిహేను మామూలు,
हम्म
ఆరు కేజీలు నూనె, ఒక కేజీ నెయ్యి, రెండు లీటర్లు పాలు, యాలక్కాయలు, చో- చెక్క, లవంగ, జీడిపప్పు, టమాటాలు, పుదీనా అన్ని పడ్డాయి. వేసింది మొత్తం చెప్పేసా చెప్తా.
రాసే
అవి వేయలేదుగా మనం, వేస్తే చెప్పాలి.
ఇప్పుడు దాకా వేసింది
నై నక్కకాయలు బాస్కే నక్కోకాయ
బిర్యానీ నక్కలో
बास आने के भूख है
उसमें बास आने के लवंगे चक्को बहुत डाले,
इसमें भी आता बास है, क्या भी डालना
सोंदा भी अच्छा रहता।
डालना ये मोटी डालना। हाँ। नमक देखे सदन में।
आज लगना कहता है वह।
उन्हें एक पंप है देने भेजने वहाँ।
एक बार काट बोल फोटो मारना का तो ऐसे देखते देखते फोटो मारने होता नहीं है, मेरे मोबाइल में होता क्या फोटो काय काट बोलती मैं।
చూసారా, బిర్యానీ రైస్లో అస్సలు టేస్టింగ్ సాల్ట్ వేయకుండా వండించామండి. తింటున్న వాళ్ళు, ఉపవాసాలు ఉన్న వాళ్ళు, ఈ ఫంక్షన్ అనే కాదు ఏ ఫంక్షన్లో కూడా మేము టేస్టింగ్ సాల్ట్ అస్సలు వేయనివ్వమన్నమాట. అందులో మా పెద్దనాన్న అయితే అస్సలు టేస్టింగ్ సాల్ట్ వేయకుండా వండుతారు. సో న్యాచురల్గా అంటే చేస్తున్న వంటని బట్టి టేస్ట్ రావాలి కానీ ఇలాంటివి వేస్తే టేస్ట్ వస్తే ఏం మంచిదమ్మా, హెల్త్ పాడైద్ది అంటారనమాట. చూడండి. ఆంటీ బోలో నైజీ.
కానీ కానీ నువ్వు కానీ అది ఆలోచన ఏదో తప్పు తీసుకోవాలి.
ఎక్కడ ఉంది?
भाभी खोल के ना रे क्या मामा?